నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఆ బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా తదుపరి రాశి మిధున రాశి. ఈ రాశిలో ఉండే వారికి గ్రహస్థితి బుధుడు పన్నెండవ స్థానంలో ఉన్నాడు. పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానము, ఖర్చుల స్థానం అన్నమాట. అయితే ఈ ఖర్చులు ఎలా ఉంటాయి అంటే అన్ని రకాల ఖర్చులు కూడా, అంటే డబ్బుతోనే వచ్చే ఖర్చే కాదు, మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు విదేశ ప్రయాణాలు చేయడానికి రూపాయి దగ్గర వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం కనబడుతుంది. అంటే ఉదాహరణకు విమాన టిక్కెట్లు మీరు అప్పటికప్పుడు బుక్ చేసుకునేటప్పుడు తక్కువలో ఉండేవి, ఇప్పుడు మీరు బుక్ చేసే సమయానికి ఆ టిక్కెట్లు రేట్లు పెరగడము, లేదా అంటే ఏదో ఒక ఖర్చు ఆ సమయానికి ఎక్కువ ఖర్చు రావడము. దీంతో పాటు మానసిక ఆందోళన, ఎప్పుడైతే ఆ పని పోస్ట్ పోన్ అవ్వడమో లేదా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుంటే ఆబ్వియస్లీ మనకి ఏమొస్తుంది, మానసిక ఆందోళన కలుగుతుంది. దీంతో పాటు కొన్ని కొన్ని అనుకోని ఖర్చులు మీ లిస్ట్లో ఉండవు, మీ ప్లాన్లో ఉండవు, అప్పటికప్పుడు అనుకోని ఖర్చులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ ఆకస్మిక ధనప్రాప్తి ఎలాగో ఆకస్మిక ఖర్చు ప్రాప్తి కూడా ఉండబోతుంది అనమాట. అయితే దీని యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయి అనేది విశ్లేషణలో బుధుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో సంచారం చేయడం వల్ల తాత్కాలికంగానే, అంటే ఆ స్పాన్ ఆఫ్ టైంలోనే మీకు మెంటల్గా స్ట్రెస్ ఎక్కువ వస్తుంటుంది. అది మీరున్న ఏ రంగంలోనైనా సరే, వృత్తి, వ్యాపార, పారిశ్రామిక, రాజకీయ, వ్యవసాయ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఆ తక్కువ సమయంలో కాస్త ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. జాగ్రత్తగా సంయమనం పాటించుకోండి. అయితే మీరు తీసుకోవాలి నిర్ణయాలు ఏదైనా సరే నేను ఈ టైంలో తీసుకోవాలి అని అనుకున్నప్పుడు దేని గురించి అయినా సరే కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. తీసుకోవాలా వద్దా, చేస్తే మంచిదా కాదా అనే మీమాంస, అంటే డైలమాలోకి వెళ్ వెళ్ళబోతారు. దాన్ని క్లారిటీ తెచ్చుకుని నిర్ణయాలు తీసుకోండి. తర్వాత ఆ నిర్ణయాలు తీసుకోండి తీసుకోండి అంటే ఆ డెసిషన్స్ తీసుకోవడానికి మీకు వెనకాల నుంచి తీవ్రమైన ఒత్తిడి కూడా కలుగుతుంది.
ఉదాహరణకు ఉద్యోగంలో ఉన్నారు, ఉద్యోగం మారాలా వద్దా, వ్యాపారంలో ఉన్నారు, కొత్త స్టాక్ తీసుకోవాలా వద్దా, ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా, భాగస్వామిని పార్ట్నర్షిప్ మీద సంతకం పెట్టాలా వద్దా, కాంట్రాక్ట్ మీద సంతకం చేయాలా వద్దా, టెండర్ వెయ్యాలా వద్దా, ఇలాగ మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే కొంత సమయంలో మీ నిర్ణయాల మీద మీకు గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు స్థిమితంగా కూర్చుని మీ మనసు చెప్పిన దాన్ని బట్టి లేదా మీ పెద్దలు చెప్పిన దాన్ని బట్టి మీరు చేయగలిగితే కొంత సానుకూలంగా ఉంటుంది. అయితే అనవసరమైన ఖర్చులు, ప్రయాణానికి సంబంధించిన ఖర్చులు ఎక్కువ అవుతాయి. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకోండి. అయితే ఇంకొకటి, విదేశీ సంబంధిత పనులు అంటే వీసా కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కోసం కానీ, లేదా ఏదైనా కరస్పాండెన్స్ చేయడంలో కానీ ఖర్చులు ఎక్కువగా అయ్యే సమయం కనబడుతోంది. ఖర్చులు అయినప్పటికీ మీరు సక్సెస్ అవుతారు. అంటే వీసాలు రావడము, ఆ తర్వాత ఎడ్యుకేషన్ కోసము విదేశాలలో యాక్సెప్ట్ చెయ్యడము. ఆ ఇప్పుడు యుద్ధ వాతావరణం ఉంది కదా, విదేశాల్లో మనకి ఎలా కుదురుతుంది అని అనుకుంటే కనుక మిగతా దేశాలు ఉన్నాయి కానీ పాకిస్తాన్ కోసం మనం వెళ్ళటం లేదు కాబట్టి దాని గురించి మీరు ఆ ఆలోచనే చెయ్యకండి. ఏదైనా చదువుకోవడం కోసం మీరు ఎక్కడ ప్రయత్నం చేసుకున్నా సక్సెసే అవుతుంది. విదేశం అనగానే పాకిస్తానే కాదు కదా, చాలా దేశాలు ఉన్నాయి కాబట్టి ఆ సం ఆ డౌట్ని పక్కన తీసేయండి. అయితే ఏ కరస్పాండెన్స్ తీసుకున్నా మీకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక నిద్రలేమి సమస్యలు, తలనొప్పి, హెడేక్లు వచ్చే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. అయితే పనిలో కొంత ఆలస్యము, బద్ధకము మీలో చొరవబడుతుంది. ఇవాళ చేసే పనిని రేపు చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేస్తారు. ఆ పోస్ట్ పోన్మెంట్ ని కట్ చేసుకోండి. ఎందుకంటే ఈ బుధ సమయంలో మీకు మంచి లాభస్థానంలోనూ ఆ వ్యయస్థానంలో ఉన్నప్పటికీ ఆకస్మిక ధనప్రాప్తి రావడము, లక్ష రూపాయలు వచ్చే దగ్గర పది పది రూపాయలు వ్యయం కాదు కాబట్టి ఆ లక్ష రూపాయలకు సంబంధించినటువంటి ప్లాన్లు వేసుకోండి. దాన్ని వదులుకునే ప్రయత్నం చెయ్యకండి. ఆ ఆ ప్లాన్ కూడా మీరు పర్ఫెక్ట్ గా వేసుకోండి. అంతే తప్ప ఏదో వేయమన్నారని వేసేయడం కాకుండా ఒక క్లారిటీతో చేసుకోండి. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే ఆ కొన్ని కొన్ని అవకాశాలు మీకు చేజారిపోయే అవకాశం ఉంది. అక్కడి దాకా వస్తుంది, మీరు ఆ సమయంలో మానేయడం కానీ వెళ్ళలేకపోవడం కానీ ఆ అవకాశాన్ని వేరే వాళ్ళు తీసుకునే అవకాశం కనబడుతోంది. విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళు కాన్సన్ట్రేషన్ చేసుకోండి. నేను ఈ తక్షణము ఈ పని చెయ్యాలి అంటే చేసేయాలి అంతే, దాన్ని పోస్ట్ పోన్ చేయకండి. ఆ అవకాశము దురదృష్టము రెండు పక్క పక్కన ఉంటాయి కాబట్టి ఇది వదులుకుంటే అది వచ్చేస్తుంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన సూచన సలహా ఏంటంటే ఆకుపచ్చ పువ్వులతోనూ ఆకుపచ్చ ఆకులు అంటే ఆ తులసి ఆకులు కానీ, బిల్వపత్రాలు అనగా మారేడాకులతో కానీ వినాయకుడి కనుక పూజ చేసినట్టయితే వినాయకుడికి తులసి పత్రాలు పెట్టకండి. ఆ వినాయకుడికి ఆకుపచ్చ పువ్వులు కానీ లేదా పసుపు రంగు పువ్వులతో స్వామివారిని, గరిక కూడా వినాయకుడికి పెట్టచ్చు. బిల్వపత్రాలు, తులసి వినాయకుడికి పెట్టకండి. శ్రీమన్నారాయణుడికి కానీ లేదంటే అమ్మవారికి కానీ ఈ ఆకుపచ్చని పువ్వులతోనూ పత్రాలతోనూ పూజ చేయండి. మరీ మరీ చెప్తున్నాను, వినాయకుడికి తులసి బిల్వపత్రాలు పూజ చేయకండి, గరికను మాత్రమే ఉపయోగించండి. అయితే బుధుడికి సంబంధించిన ఒక మూల మంత్రము ఇస్తాను. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఈ మూల మంత్రాన్ని చదువుకుని వెళ్ళినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః. భూతో వస్తుంది ఆ ఆ మంత్రాలు. మళ్ళా మీకు ప్రొనౌన్సియేషన్ అర్థం కాకపోతే ఆ బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః ఈ మంత్రాన్ని యథాశక్తి ఎన్నిసార్లు చదువుకోగలుగుతారో ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు అన్నిసార్లు చదువుకుని వెళ్ళినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే ఓవరాల్గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే, అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.